దేవుని బిడ్డలారా, ఈ దినము యోబు ముప్పై ఏడు ఐదో వచనాన్ని ధ్యానిద్దాం. మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క వాక్యములో మనం చూసినట్లయితే దేవుడు అనేకమైన కార్యములు చేసినాడు. మానవుడు గ్రహింపలేని కార్యములు, గొప్ప కార్యములు, గంభీరమైన కార్యములను దేవుడు చేసినాడు. మోషే కాలంలో దేవుని బిడ్డలారా, మరి ఇజ్రాయేలీలను నడిపిస్తున్న సమయంలో మనం గమనించినట్లయితే వారు సముద్రం, ఎర్ర సముద్రం దగ్గర ఆగినప్పుడు, వెనకాల నుండి ఫరో వస్తూ ఉన్నప్పుడు, ఆ టైంలో ఎటు తోచని పరిస్థితుల్లో ఇజ్రాయేలీలు అటు పోవాలన్నా, తిరిగి దాసత్వంలోనికి పోవాలన్నా, లేకపోతే ఏం చేయాలి, సముద్రం అడ్డముగా ఉన్నదని వారు బాధపడుతున్న సమయంలో దేవాది దేవుడు మోషే ద్వారా ఆ ఎర్ర సముద్రముని రెండు పాయలు చేసి వారిని నడిపించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. తిరిగి వారు దాసత్వంలోనికి పోకుండా, తిరిగి వాళ్ళు ఫరో దగ్గరికి వెళ్లకుండా దేవుడు తన మార్గములో ఆశ్చర్యరీతిగా వారిని నడిపించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఎంతో గంభీరమైన అద్భుత కార్యము, సూచక్రియను దేవుడు అక్కడ చేసినట్టుగా మనము గ్రహించగలము. దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప విషయము! దేవుడు మనము గ్రహింపలేని సంగతులను, కార్యములను ఆయన జరిగించువాడని మర్చిపోకూడదు. ఇది అసాధ్యమని మనకు అనిపించవచ్చు, ఇది జరగదు అని మనం అనుకోవచ్చు. కానీ దేవునికి అది అసాధ్యమైనది కాదు. దేవుడు సమస్తమును మన నిమిత్తమై చేయగలడు అని వాక్యం ద్వారా మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఏ ఇరుకులో ఉన్నా, ఎలాంటి ఇబ్బందిలో ఉన్నా దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచిన యెడల దేవుడు నీ జీవితంలో మార్గాన్ని సరళపరచును. ఎర్ర సముద్రమును రెండు పాయలు చేసినట్లుగా నీ జీవితంలో కూడా మార్గం సరళపరచడానికి ఆ ఎర్ర సముద్రమును రెండు పాయలు చేయగలడు. దేవుడు అట్టి కృప మన జీవితంలో అనుగ్రహించునుగాక. గ్రహింపలేని సంగతులను దేవుడు కార్యములను జరిగించునుగాక. ఆమేన్.